అమరావతి డెవలప్మెంట్స్కి గతంలో చంద్రబాబు నాయుడు గారు భూమి తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు భూమి కావాలంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి భూదాహం తీరట్లేదని వైసీపీ అంటుంది, దీనికి ఏం చెప్తారు?
అంటే చదువుకున్నోడికి చెప్పొచ్చు, కనీసం చదువుకున్నోడిని పక్కన పెట్టుకున్నోడికి చెప్పొచ్చు, అటు ఇటు కానోడికి చెప్పడం కొద్దిగా కష్టం అవుద్ది.
ఉమ్. ఓకే.
నేనేమంటానంటే అమరావతి అనుకున్నట్టు కట్టిన తర్వాత ఇంకా భూమి కావాలంటే ఎవడైనా ఇస్తాడా?
ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్లో భూమి గజం భూమి కావాలంటే ఎవడైనా ఇస్తాడా గవర్నమెంట్కి?
ఎవరు?
ఎందుకు? ఆల్రెడీ పెరగాల్సినంతగా పెరిగిపోయింది హైదరాబాదు రియల్ ఎస్టేట్.
అవును. ఉమ్.
హైదరా హైదరాబాద్ అభివృద్ధి చెందుంది కాబట్టి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కనపడుతుంది.
ఉమ్.
ఇప్పుడు అమరావతి నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత కూడా అదే పరిస్థితి ఉంటుంది. అమరావతి నిర్మాణానికి ఎంత భూమి కావాలో ఆ భూమి మొత్తం తీసుకోగలిగింది ఈ రోజు మాత్రమే.
ఉమ్.
అందులోనూ అమరావతిని విస్తరించాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు. కేవలం ఒక మున్సిపాలిటీగా ఉంచాలనుకోవట్లేదు, ఒక మహానగరంగా మార్చాలనుకుంటున్నారు. మహానగరంగా మార్చాలంటే విదేశీ పెట్టుబడులు పట్టుకురావాలంటే పెద్ద పెద్ద కంపెనీని ఆకర్షించాలి అంటే ఒక ఎయిర్పోర్ట్ ఉండాలి, ఒక రైల్వే స్టేషన్ ఉండాలి, అంటే దగ్గరగా కాదు అమరావతిలోనే ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్.
దానికోసం కొంత భూమి ఇంకా కావాలనేది ఆయన ప్లాను. అది ఇప్పుడే తీసుకోగలమన్నది ఇంకొక ప్లాను.
ఓకే.
ఒకవేళ ఒలింపిక్ స్టేడియం కావాలి, ఇతర మౌలిక సదుపాయాల కోసం చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ చేస్తున్నారు. ఈ భూమిని ఇవ్వటానికి రైతులకు ఇబ్బంది లేదు, కానీ వైసీపీ కడుపు నస్తుంది.
ఉమ్.
ఎందుకు అంటే తమ కళ్ళ ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక నగరాన్ని నిర్మిస్తున్నారే, రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ ఉన్నన్నాళ్ళు అమరావతి రాజధానిగా కనపడుతూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమరావతి రాజధానిగా కనపడుతున్న నాళ్ళు చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వెలిగిపోతూనే ఉంటుంది.
ఎస్.
అది వైసీపీకి ఉన్న కడుపు మంట.